అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ శ్రావణ శుక్రవారం రోజున నేను అష్టలక్ష్మి పూజనైతే చేసుకున్నానండి. అష్టలక్ష్ములు ఎవరో చూద్దామా అండి. మొదటిది ఆదిలక్ష్మి, మహాలక్ష్మి అని కూడా అంటారు. నాలుగు హస్తాలతో ఒక చేత పద్మం, మరొక చేత పతాకం ధరించి రెండు చేతులందు అభయ వరద ముద్రలైతే కలిగి ఉంటుందండి. రెండవది ధాన్యలక్ష్మి, ఎనిమిది చేతులతో పచ్చని వస్త్రాలు ఉంటాయి. రెండు చేతులతో పద్మాలు, ఒక చేత గద, మూడు చేతులతో వరి, కంకి, చెరుకు గడ, అరటిగెల కలిగి రెండు చేతులు వరద అభయ ముద్రలైతే ఉంటాయి. మూడవది ధైర్యలక్ష్మి. ధైర్యలక్ష్మినే వీరలక్ష్మి అని కూడా అంటారు. ఎనిమిది చేతులు కలిగి ఉండి ఎర్రని వస్త్రాలు అయితే ధరించి ఉంటుందండి. నాలుగవది గజలక్ష్మి. గజలక్ష్మిని రాజ్యప్రదాత అని కూడా అంటారు. నాలుగు హస్తాలు కలిగిన మూర్తి, ఇరువైపులా రెండు గజాలు అభిషేకం చేస్తూ ఉంటాయి. ఎర్రని వస్త్రాలు ధరించి రెండు చేతులతో పద్మాలైతే కలిగి ఉంటుందండి. ఐదవది సంతానలక్ష్మి. సంతానలక్ష్మికి ఆరు చేతులతో రెండు కలశాలు, ఖడ్గము, డాలు ధరించి ఉంటుంది. వడిలో బిడ్డ కూడా ఉంటుంది. ఒక చేత అభయముద్రను కలిగి ఉంటుంది. ఆరవది విజయలక్ష్మి. ఎనిమిది చేతులతో ఎర్రని వస్త్రాలు ధరించి శంఖం, చక్రం, ఖడ్గం, డాలు, పాసం ధరించిన అవతారం అండి. ఏ ఏడవది విద్యాలక్ష్మి. విద్యాలక్ష్మిని శారదాదేవి, చదువుల తల్లి, చేతి యందు వీణైతే కలిగి ఉంటుంది. ఎనిమిదవది ధనలక్ష్మి. ధనలక్ష్మి అంటే ఆరు హస్తాలు కలిగిన మూర్తి, ఎర్రని వస్త్రాలు ధరించి ఉంటుంది. శంఖచక్రాలు, కలశం, ధనుర్బాణాలు, పద్మం ధరించిన అవతారంలో ఉంటుంది. అభయముద్రలో ఉన్న చేతి నుండి బంగారు నాణ్యాలు అయితే వర్షిస్తూ ఉంటాయండి. కొన్ని చోట్ల ఐశ్వర్యలక్ష్మిగా, కొన్ని చోట్ల భాగ్యలక్ష్మిగా, కొన్ని చోట్ల రాజ్యలక్ష్మిగా, కొన్ని చోట్ల వరలక్ష్మిగా, ఇలా ఏ రూపంలో ఉన్న మహాలక్ష్మినే అండి.